హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ కోడిపుంజు కూత. కళ్ళు బైర్లు కమ్మే రైలు లైటు కళ్ల మీద పడి తుల్లిపడి లేచింది వెదురుగావు కిందున్న కోడిపుంజు. బద్ధకం వదిలించుకోవడానికి రెక్కల్ని ఒకసారి టపటపలాడించింది. ఈలోగా చెవులు దిమ్మెక్కిపోయేంతగా కూతవేస్తూ ఎక్స్ప్రెస్ రైలు పక్కనే ఉన్న పట్టాల మీద దూసుకుపోయింది. క్రితం రోజు సాయంత్రమే ఆ ఇంటి యజమాని గవ్వరాజు సంత నుండి కోడిపుంజును కొనుక్కుని వచ్చాడు. అతనికి కోళ్లను పెంచడం సరదా. ఇంటి బయట చెక్కతో చేసిన పెట్టెలాంటి కోళ్లగూడు ఉంది. దాని నిండా కోడిపెట్టెలు, పిల్లలు కిక్కిరిసి ఉన్నాయి. గూడులో పుంజును ఉంచటానికి చోటు లేకపోవడంతో దాన్ని కోళ్లగాబు కింద ఉంచాడు గవ్వరాజు. అతను రైళ్లల్లో ఉల్లి సమోసాలు, మసాలా బఠానీలు అమ్ముతుంటాడు. రైలు పట్టాల పక్కన్నే ఖాళీ స్థలంలో ఓ పూరిళ్లు వేసుకుని ఉంటున్నాడు. రైలు కూతకు ఇంట్లో చాప మీద పడుకున్న గవ్వరాజు చప్పున లేచాడు. లైటు వేసి తలుపు తీసుకుని బయటకొచ్చాడు. ఆవులిస్తూ చూర్లోని వేపపుల్లను నోట్లో పెట్టుకుని నీళ్లకుండీ దగ్గరికి వెళ్తూ కోడిపుంజు వైపు ఓసారి చూశాడు. పుంజు పాలకరింపుగా కూసింది. తను కూస్తే యజమాని లేవాలిగాని రైలు కూతకి అతను లేవడం పుంజుకు బొత్తిగా నచ్చలేదు. నిజానికి తెల్లవారుజామున ఆ బండి కూతకే నిద్రలేవడం గవ్వరాజు అలవాటు. నిన్ననే వచ్చిందేమో ఆ పుంజుకు అతని అలవాటు తెలియదు. మరుసటి రోజు తన కూతకే యజమాని మేల్కోవాలని గట్టిగా అనుకుంది పుంజు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ అవకాశం రైలుకు ఇవ్వకూడదని నిశ్చయించుకుంది. రైలు రాకుండానే కూసింది. పుంజు కూత వినే గవ్వరాజు లేచాడు. ఆ రోజు నుంచి కోడిపుంజు ఎక్స్ప్రెస్ రైలు కూయకముందే తన కూతతో యజమాన్ని నిద్రలేపే ప్రయత్నం మొదలుపెట్టింది. కానీ పుంజు ఎంత జాగ్రత్తగా ఉన్నా ఒక్కోసారి రైలు బొయ్యమంటూ భీకరంగా విజిల్ వేస్తూ పట్టాల మీద దూసుకుపోయేది. అలా ఒకరోజు పుంజు ముందు కూస్తే మరో రోజు రైలు కూత ముందు వినిపించేది. ఇలా వాటి మధ్య పోటీలా తయారైంది పరిస్థితి. దాన్ని ఆ ఇంటి పెరడ్లో ఉన్న జామ చెట్టు, నారింజ చెట్టు గమనించాయి. ఈరోజు పోటీలో ఎవరు గెలుస్తారు అంటూ పుంజును అడిగేవి. దానికి పుంజు, చెప్పలేను గాని నా వైపు నుంచి ప్రయత్నలోపం ఉండదు, గెలుపు మీదే నా దృష్టి అనేది ధీమాగా. అయితే పోటీపడ్డ ఆ రైలును తన మిత్రుడిగా భావించేది పుంజు. ఇంతలో చలికాలం వచ్చింది. ఆ రోజు అమావాస్య. చలికి త్వరగానే మెలకువ వచ్చేసింది పుంజుకు. రైలు రావడానికి ఇంకా సమయం ఉంది. కూత కూయడానికి సిద్ధపడుతోంది పుంజు. ఈలోగా గాబుబద్దల మధ్యనున్న ఖాళీలోంచి పట్టాల మీద ఇద్దరు నిలబడి ఉన్నట్టు కనిపించింది. కళ్ళు చికిలించి చూసింది. కంగు కంగుమని గట్టిగా ఏదో కొడుతున్నట్లు శబ్దం వినిపించింది దానికి. ఏదో కీడు శంకించింది పుంజు. తన మిత్రుడైన రైలుకు ఆ ఇద్దరు ఏదో హాని తలపెడుతున్నట్టు అనిపించింది. వెంటనే వెర్రి భయంతో కూయడం ప్రారంభించింది. ఆ కూతలకు ఉలిక్కిపడి లేచాడు గవ్వరాజు. బయటికి వచ్చిన అతనికి పట్టాల మధ్య జరుగుతున్న వ్యవహారం కళ్ళబడింది.
ఆ దుండగులు పట్టాల మధ్య ఫిష్ ప్లేట్లకి నష్టం కలిగిస్తున్నారని క్షణంలో అర్థమైపోయింది అతనికి. వెంటనే ఎవర్రా మీరు, ఏం చేస్తున్నారు అంటూ పెద్దగా అరుస్తూ అటు పరిగెట్టాడు. ఎవరో వస్తున్నారని తెలియగానే చేతిలోని ఇనుపరాడ్లను అక్కడే పడేసి పట్టాల పక్కనున్న తుప్పల్లోకి పారిపోయారు దుండగులు. రైలు వచ్చేవేళ అయిందనే ఆలోచన మనసులోకి రాగానే వెంటనే గవ్వరాజు ఇంట్లోకి వెళ్ళి టార్చీని అందుకున్నాడు. వేసుకున్న ఎర్ర చొక్కాను విప్పేసి పట్టాల వైపు పరుగందుకున్నాడు. గవ్వరాజు కంగారు పడటం చూసింది కోడిపుంజు. తను ఊహించినట్టే ఆ దుండగులు తన మిత్రుడైన రైలుకు ఏదో ప్రమాదం తలపెట్టారని నిర్ధారణకొచ్చింది. గవ్వరాజు టార్చీని ముందుకు ఫోకస్ చేస్తూ చేతిలో ఎర్ర చొక్కాను వేగంగా ఊపుతూ రైలు వచ్చే వైపు పట్టాల మధ్య పరిగెట్టసాగాడు. అనుకున్నట్టే రైలు దూరంగా వస్తూ కనిపించింది. లోకో పైలట్ డేగకళ్ళు దూరంగా టార్చీ వేస్తూ చేతితో ఏదో గుడ్డను అదే పనిగా ఊపుతూ పట్టాల మధ్య పరుగెట్టి వస్తున్న మనిషిని గమనించాయి. డ్రైవర్గా అతనికున్న ఎన్నో ఏళ్ల అనుభవం ప్రమాదాన్ని ఇట్టే పసిగట్టింది. ఒక్క క్షణం ఆలోచించి వైర్లెస్ సెట్ అందుకొని గార్డుకి విషయం చెప్పాడు. బ్రేక్ వేయడం మొదలుపెట్టాడు. చక్రాలు కీచుమంటుండగా బండి ఆగిపోయింది. జరిగిన దాన్ని డ్రైవర్కి వివరించాడు గవ్వరాజు. ఈలోగా గార్డు సమాచారం అందుకున్న స్టేషన్ అధికారులు వచ్చారు. ప్రమాదం తప్పినందుకు అంతా అతన్ని మెచ్చుకున్నారు. దెబ్బతిన్న ఫిష్ ప్లేట్లను సరిచేశాక బండి కదిలింది. ఇంటికి తిరిగొచ్చిన గవ్వరాజు, ఈరోజు నువ్వు పెద్ద ప్రమాదాన్ని తప్పించావు, ఎందరో మనుషుల ప్రాణాల్ని కాపాడావు అన్నాడు కోడిపుంజు వైపు చూస్తూ. దానికి ఏమర్థమైందో ఏమో కానీ ఒక్కసారి హుషారుగా కూసింది. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.